Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు onion tomato curry చేసి చూపించబోతున్నాను. కూరగాయలు లేనప్పుడు లేదా ఏమీ చేయాలో అర్థం కానప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ రెసిపీ, చాలా క్విక్గా అయిపోతుంది. నేను ఇక్కడ ఒక ఐదు చిన్న ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే ఒక మూడు మీడియం సైజు టొమాటోస్ తీసుకున్నాను. వీటిల్ని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా చిట్టుపట్లాడిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా చిట్టుపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఆనియన్స్ని మంచిగా వేయించేసుకోవాలి. బాగా అన్ని వైపులా మంచిగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. కలర్ ఏమీ మారక్కర్లేదు. ఒక హై ఫ్లేమ్ మీద పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా కలర్ మారేంత వరకు చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా కలర్ మారిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా వేసేసుకోవాలి. టమాటోలు మంచిగా ఉడికేదానికి మనము ఒక టీ స్పూను సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇలా కలుపుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఇందులోకి కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం లైట్గా వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని వీటిల్ని కూడా మంచిగా వేయించేసుకోవాలి. మనకి టొమాటో మంచిగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు పడుతుంది అంతే, చాలా త్వరగా అయిపోతుంది కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక రెండు టీ స్పూన్ల కారము, మీ కారం తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని చక్కగా అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాల్సింది. ఒక నిమిషం పాటు ఈ కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా పాత రెసిపీ, మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ. చాలా త్వరగా చేసేసుకోవచ్చు. కర్రీ లేనప్పుడు లేదా కూరగాయలు లేనప్పుడు ఇలా క్విక్గా చేసేసుకోవచ్చు. చపాతీల్లోకి బాగుంటుంది, రోటీల్లోకి బాగుంటుంది, పూరీలోకి కూడా చాలా బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక ఆమ్లెట్లు కానీ అట్లా వేసేసుకున్నామంటే, లేదా అప్పడాలు, వడియాలు ఏమున్నా చాలు తినేయచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాము, అంతే, రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్ రెసిపీ, చాలా క్విక్గా అయిపోతుంది. ఇందులో కావాలంటే ఎగ్ కొట్టుకొని కూడా దాంట్లో వేసుకోవచ్చు, లేదా ఆమ్లెట్ వేసుకొని తినచ్చు. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.